అంతే, నాది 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 అనుకుంటాం. ఇవన్నీ తెలుసుకున్న రోజుని నాది అనే మమకారం ఎప్పుడూ మనకు ఉండదు. అనుభవిస్తాం, అవకాశం ఉంటే పెడతాం, అంతే తప్పించి ఏదో రోజుకి నేను వదిలి వెళ్ళాలి అనే ఎరుకతో జీవిస్తాం. అలా జీవించినప్పుడు ఎప్పుడు రమ్మంటే అప్పుడు రెడీ. నువ్వు ఉండాలనుకున్నా ఉండలేవులే, పిలుపు వస్తే వెళ్ళాల్సిందే, అవునా? ఒకసారట ఒక వ్యక్తికి చాలా బాగా శిల్పాలు చెక్కడం వచ్చట. యాస్టీజ్ గా మనిషిగా ఎలా ఉంటాడో అలాగే చెక్కుతాడట. ఆయనకి ఇంకా మృత్యు వస్తుంది అని ఎలా తెలిసిందో తెలిసింది. ఎవరు చెప్పారు మరి, జ్యోతిష్యుడు ఎవరు. ఆయన ఏం చేశాడట, తనలాంటి శిల్పాలు తొమ్మిది తయారు చేసి తన మధ్యలో పడుకున్నాడట. అన్నిటి మీద దుప్పటి కప్పాడట. ఈడు పడుకున్నాడట. మృత్యుదేవత వచ్చింది, అన్ని దుప్పట్లు తీసి చూసింది. ఓహో, ఈడేదో నన్ను బురిడీ కొట్టించడానికి ఇలాంటి ప్లాన్ వేసాడని. ఆ మరి మనకంటే దేవతలు ఇంకా తెలివైన వాళ్ళు కదా. మానవుడు అనుకుంటాడు తానే తెలివైన వాడు అనుకుంటాడు, కానీ మన మించిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు. అన్ని తీసి మూతలు తీసి అందట, అన్ని బాగానే ఉన్నాయి, ఒక్కటే లోటు అన్నదట మృత్యుదేవత. ఈడు అసలే శిల్పి కదా, ఏంటి లోటు అని లేచి కూర్చున్నాడట. ఇదే లోటు పద అందట. మరి శిల్పాలకి మాట లేదు, వీడికి మాట ఉంది, లాక్కుని వెళ్ళిపోయింది పదని. అంటే మరి నోటి దురద ఇలా ఉంటది. దీనివల్లే కర్మలు చేస్తాం, దీనివల్లే సత్యవాక్కులు పలకొచ్చు. భగవంతుడిని దాటి మనం ఎన్ని ప్లాన్లు వేసినా తక్కువని వెళ్ళాల్సిందే. ఈ సత్యం తెలిస్తే వెళ్తాం, లేదా ప్రేతాత్మగా ఇక్కడే తిరుగుతాం పది రోజులు, తర్వాత వెళ్ళాల్సిందే. అందుకే ఇలాంటి కథలన్నీ మనకు ఎందుకు చెప్తారంటే జ్ఞానంతో పాటు ఎలా సమయానికి ఎలా ఉండాలో నేర్పుతాయి మనకి ఇవన్నీ. అందుకనే జ్ఞానానికి వచ్చేస్తేనే శాంతి, ప్రేమ ఇవన్నీ మన సహజ గుణాలు అవుతాయి. అందుకే ఒక మానవుడు సత్యాన్ని పట్టుకోవాలి, ధర్మంగా జీవించాలి, అహింసా మార్గంలో ఉండాలి, శాంతిగా తాను ఉండాలి, చుట్టూరు సమాజాన్ని ఉంచాలి, అందరితో ప్రేమగా ఉండాలి. ఈ ఐదు మన సహజ గుణాలైనప్పుడు మనము ఉన్నత స్థితికి ఎదగగలుగుతాం.